సో అంతిమంగా మాత్రం తెలంగాణలో brs party అనేది మూడు సంవత్సరాల తర్వాత ఉండదు అని మీరు చెప్తున్నారు.
అన్న రేపు రేపు ఈ టికెట్ అన్న ఈ ఈ jubilee hills పదకొండో తారీఖు ఓట్లు పడతాయి కదా, పద్నాలుగో తారీఖు ఇస్తారు కదా, దాన్ని లెక్క చూస్తారు కదా, కౌంటింగ్ అవుతుంది.
అదే అవును,
కౌంటింగ్ తర్వాతనే ఇది ఈ పార్టీ సంగతి తెలుస్తుంది.
అంతే. ఇప్పుడు కవిత ఎపిసోడ్ని ఎట్లా చూద్దాం మరి? కవిత ఇప్పుడు కవిత సొంతంగా పార్టీ పెట్టబోతుందా, లేకపోతే ఆయన వెనక ఎవరున్నారు? రేవంత్ రెడ్డి ఉన్నాడా, లేకపోతే KCR ఉన్నాడా? ఎవరున్నారు అనుకోవాలి?
ఎవరు లేరు అనేది మంచిదే, బట్టి ముచ్చట.
అంతే.
ఇప్పుడు వీళ్ళు అందరు కలిస్తేనే టీఆర్ఎస్ నిలబెట్టట్లేదా? ఆమె ఒక్క తిరిగి ఏమి నిలబెడుతుంది? ఒక్క తిరిగి ఏమి నిలబెడుతుంది చెప్పు. మనం అనేక కష్ట సుఖాలు చూసినాం, అనేక సాధక బాధకాలు చూసినాం.
అవును,
ఆమెకు ఈ సాంస్కృతిక కార్యక్రమంలో ఒక బాధ్యత అప్పచెప్పిండ్రు. మహిళా ఇప్పుడు మహిళా అధ్యక్షురాలు ఉండేది మనకు, బీసీ బీసీ ఉండేది, స్టూడెంట్ వింగ్ ఉండేది, ఎస్సీ వింగ్ ఉండేది, ఇవన్నీ వింగులే ఉండేది కదా. అందులో మహిళా వింగుల ఇదొక భాగం.
అంతే.
ఈమెకు పాత్ర కావాలి కాబట్టి అప్పుడు వి ప్రకాష్ అన్న దానికి ప్రాణం పోసిండు, జీవం పోసిండు ఈ బతుకమ్మకు. బతుకమ్మ బహుజనులది కదా, వీళ్ళది కాదు కదా, అందరిది బహుజనులది.
ఏ వాళ్ళది ఎక్కడిది, అందరిది ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తున్నది.
తరతరాల నుంచి వచ్చింది, తెలంగాణలోనే ఉన్నది, ఆంధ్రాలో లేదు. ఆంధ్రాలో మన ఖమ్మంలో ఆడరు, మన ఖమ్మంలో ఆడరు, మన దగ్గరున్న సాంప్రదాయం అది.
అవును, అవును.
కాబట్టి ఆమె ఈ బతుకమ్మ కాడికి వచ్చి దాంతోనే పార్టీ అవుతుందని అనుకోడు భ్రమ కాదు, ఆమెతోనే కాదు,
పార్టీ పెడితే ఇట్లా ఉండబోతుంది అంటే అంటే బీఆర్ఎస్.
ఏముండదు. ఇప్పుడు అనేక మంది పార్టీలు పెట్టినన్నా ఆల్ ఇండియా లెవెల్లో కాన్షీరామ్ యొక్క ఎపిసోడ్ చూస్తే మామూలు అన్నది.
అవును, చాలా పెద్దది. అవును,
ఇప్పుడు వాళ్ళు లోహియా శిష్యులు ఎవరు, యాదవధ్యాయం ఇద్దరు, ఏది బీహార్ అండ్ ఉత్తరప్రదేశ్, వాళ్ళు ఏమైనా అంతకంటే పెద్ద పార్టీ కాదు కదా.
కాన్షీరామ్. అవును అవును, ఉత్తరప్రదేశ్. కాదు,
ఇప్పుడు నీకు శరద్ పవార్ ఎంత గొప్ప నాయకుడు,
చాలా పెద్ద నాయకుడు.
మరి ఆయన ఏమైంది ఇవాళ? ఇవాళ శివసేన శివసేన అధినేత బాల్ ఠాక్రే బాల్ ఠాక్రే ఉందన్నాడు.
ఉద్ధవ్ థాక్రే, బాల్ ఠాక్రే. అవును,
ఇవాళ అనేక మంది ఇవాళ KCR అన్నట్టుగా, KCR నేను కాదు తొలి తొలి ముఖ్యమంత్రిని దళితుని చేస్తా అని అన్నట్టు
ఉద్ధవ్ థాక్రేని ఆదర్శ ఆదర్శంగా తీసుకుంటే చిరస్థాయిగా పేరు నిలిచిపోయేది KCR.
చిరస్థాయిగా పేరు ఉండేది, చిరస్థాయిగా పేరు ఉండేదన్నా పిల్లగాళ్ళని కనుక తీసుకురాకపోతే ఆయన అలసిపోయేదానికి ఆయన ఆయనే ముఖ్యమంత్రి. పిల్లగాళ్ళని తీసుకొచ్చి కుటుంబం వారసత్వాన్ని తీసుకొచ్చి దాన్ని అకావికలం చేశారు కానీ లేకపోతే ఆయన అలసిపోయేదానికి ఆయన ముఖ్యమంత్రి ఉండు.
ఈ ఇద్దరు రాకపోతే
అలిసిపోయేదానికి KCR అలిసిపోయేదానికి
అంటే కేటీఆర్ కవిత రావడం వల్లనే ఈ నష్టం జరిగింది అని.
నష్టం జరిగింది, భారీ నష్టం జరిగింది.
మరి ఇప్పుడు వాళ్ళే ఉద్ధరిస్తాను మరి బయలుదేరింది కదా.
ఎట్లా మరి వాళ్ళు ఉద్ధరించే తోళ్ళు కన్నా ఇద్దరు ఒక్క దిక్కు లేరు కదా, ఉద్ధరించేటోళ్ళనే ఇద్దరు ఒక్క దిక్కు లేరు కదా అంటాను.
అంటే ఇద్దరి మధ్యలో ఎందుకు వచ్చింది అనుకోవాలి మనం?
ఈ కుటుంబ తగాదాలన్నాయని పైసలు పైసలు లేని అందరు కలిసి ఉంటాం అన్న.
అవును
అన్న ఒక్క చెద్దరు ఒక్క చెద్దరు కింద చిన్నప్పుడు మనం అనేక పేద పేద కుటుంబం నుంచి వచ్చి వచ్చిన వాళ్ళం.
అవును
ఒకటే చెద్దరు కప్పుకున్న నాడు మనం ఎట్లుంటాం?
కలిసి ఉంటాం మంచిగా. అవును,
ఆ చెద్దరు అయిపోయిన తర్వాత మనం మన అనేక బెడ్రూములు ఇవన్నీ కట్టుకున్న నాడు ఎట్లుంటాం?
ఎవరి దారి వాళ్ళదే ఉంటుంది.
ఇవాళ దాని ఒక్కటే దగ్గర మనం చెద్దరు ఒక్క చెద్దరు కింద పండినాడు మన యొక్క ఆప్యాయత అపేక్షను, అరే రాత్రి నువ్వు ఎక్కువని పన్నావురా, నేను చూసినా కానీ నాకు ఇక చలి పెట్టినా మంచిది అని నేను కాసు కాళ్ళు ముడుచుకొని పన్నా, నువ్వు నువ్వు ఎక్కున్నావురా మొత్తం, చెల్లెకు కూడా నువ్వు దుప్పటి దక్కనీయకుండా నువ్వు ఒక్కనే పనవురా, చెల్లె చలికి చచ్చింది నేను కూడా చలికున్నా అనుకున్న నాడు ఆప్యాయతలు ఎట్లున్నాయి, ఇవాళ ఆప్యాయతలు ఎట్లున్నాయి?
అవును, అవును
ఇవాళ బెడ్రూమ్లు వచ్చినాయి మనకు సపరేట్, కూరడు తింటాండా పంటాండా వాడు ఏడున్నాడో తెలియదు, ఏమొచ్చినాయి?
అవును అవును
ఇవాళ సంపదను ఏం సంపద ఏం చేసిండు అంటనా. సంపద లేనినాడు KCR కానీ కేటీఆర్ కానీ ఇవాళ మనం అందరం ఒకే బుక్క తిన్ననాడు అందరం KCR ఇంటికాడ మనం అందరం ఉన్న దాంట్లో ఇసుకే ఉండేది కదా కింద, KCR ఇంట్లో ఇసుకే ఉండేది కదా, మనం చూసేది కదా, పైన అందరం కలిసి తినేది కదా, తల ఓ బుక్క తినేది కదా.
అవును, అది ఇసుకే ఇసుకే ఉండేది చూసేది. అవును
ఆనాడు ఎట్లున్నాము ఇవాళ ఎట్లున్నది?
అవును, మనతో పాటు కూర్చొని పైన KCR మనతో పాటు కూర్చొని తినండి అని అంటే ఆయన కూడా ఒక పక్క కూర్చుంటే మనం కూడా ప్లేట్లలో పెట్టుకొని తిన్నాం కదా.
ఆనాడు ఎట్లుండే ప్లేట్లలో పెట్టుకొని తినేది కదా. ఆనాడుకున్న ఈనాడికి ఎంత తేడా వచ్చింది చెప్పు.
చాలా తేడా. మరి ఇప్పుడు ఈ పంచాయతీ అనేది పైసల కాడంటారు, ఈ వల పైసలు వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు అమెరికా నుంచి ఏమైనా కోట్ల రూపాయలు తెచ్చిన.
పైసలేం లేదు అన్న, ఏ వాళ్ళ దగ్గర ఏమున్నది, వాళ్ళ కాగితాలు ఏం లేవా? కాగితాలు సరిగ్గా లేకపోతే మదియాస్కి కాగితాలు చేసిండు కదన్న.
అవును,
మదియాస్కి ఈయనే నా ముందటే ఫోన్ చేసిండు, అన్న పిల్లల కాగితాలు సరిగ్గా లేవే అవి సరి చేయంటే ఆయనకు వాళ్ళ కంపెనీ ఉండినట్టు మదియాస్కి చేసి పంపుతానే కదా వచ్చింది.
మరి అప్పుడేమైనా వచ్చేటప్పుడు కోట్లు తెచ్చిందా మరి?
ఎక్కడ వస్తాయన్న కోట్లు?
మరి ఎందుకు ఈ ఈ లొల్లి, ఎందుకు ఈ లొల్లి?
అన్న నా బిడ్డ అన్న నా బిడ్డ ఆడనే ఉంటుంది, నా బిడ్డ ఆడనే ఉంటుంది.
అవును,
నా మనవడు హయ్యర్ ఫిఫ్త్ యూనివర్సిటీ ఆఫ్ అమెరికాలో చదివిండు, పని నౌకర్లేదు ఇయ్యాల. ఆడ ఏమున్నదన్న ఆడ గందరగోళం పరిస్థితుల్లో ఉంటారు మన పిల్లలు ఎరికైనా, ఏ పని దొరికితే ఆ పని చేస్తారు.
అవును,
ఇప్పుడు వీళ్ళు వీళ్ళను అరే KCR ఫోన్ చేసి అమెరికా ప్రెసిడెంట్ నీ పిల్లలు బాగా చదువుకున్నారట, మా అమెరికా దివాళా తీసేటట్టున్నది, మీ ఇద్దరు పిల్లలు మాపు అని ఫోన్ చేసినాడా KCR?
చేయలేదు చేయలేదు. మరి
ఒకవేళ ఫోనే చేస్తే కాగితాలు మదియాస్కి ఎందుకు చేసి పంపాలి?
అవును, కరెక్టే కదా.
ఆయన అమెరికన్ ప్రెసిడెంటు వీళ్ళకు ఫోన్ చేసి రప్పించుకొని వీళ్ళు ఆర్థిక ఆర్థికంగా చాలా లెక్కలు వచ్చిన వాళ్ళు వీళ్ళని పిలిస్తే గాడు ఎందుకుందిరే వీళ్ళు బతుకు.
అవును,
ఇప్పుడు మనోళ్ళు అందరూ బతకమేళ్ళు. నా మేనగోడలు పిల్లలు ఉంటారు ఇద్దరు, అరే ఓని ఓల కాగితాలు లేవు, ఓ నానా తంటాలు పడతాండు, నా మేనల్లుడు కూడా ఉంటాడు, వాడిని అండతోనేదో బతుకుతాను. ఇవన్నీ తిప్పలు ఉంటాయన్న, ప్రతి ఒక్కరికి తిప్పలు ఉంటాయి
అవును. అంటే ఎక్కడ ఈ ఇప్పుడు పైసలు అంటాను మరి పైస
అన్న. నాకు తెలిసిన సోర్స్ ఏంటంటే KCR మనమని పేరు విను కోడలి పేరు వినా ఆయనకున్న ఆస్తి రాసిండట.
మొత్తం.
రాసిన కాంచెల్లే ఈ లెటర్ పుట్టింది. రాస్తే ఈమె లెటర్ రాసి ఇచ్చిందట, వాళ్ళ అమ్మకే ఇచ్చిపోయింది. దాని పేరు మళ్ళీ లీకేజ్, దాని పేరు లీకేజ్ దయ్యాలు.
దయాలు.
అది ఎంత దూరం దారి తీసింది, సస్పెన్షన్ దాకా దారి తీసింది.
ఓకే.
ఇది కాదన్న, ఎందుకంటే అందరు కలిస్తేనే ఇది నిలబెట్టట్లేదు. ఆమె ఒంటరి కోటి నిలబెడుతుంది, ఈయన ఒంటరి కోటి నిలబెడతాడా? కాదు,
అంటే సో అంతిమంగా brs party భవితవ్యం అనేది jubilee hills ఉప ఎన్నిక తర్వాత తేలబోతుంది.
అయిపోతుంది.
అంటే ఇక అది
అన్న గెలిస్తే కాస్త పానం ఉంటుంది, ఏ మాట కామాట చెప్పాలి. గెలిచింది అనుకో కాస్త పానం ఉంటుంది.
ఓడిపోతే ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఖతమవుతారా?
హే ఉన్న ఎమ్మెల్యేలు దిక్కబోతారు, ఒక్కడు కూడా ఉండడు. ఒక పార్లమెంట్ మెంబర్ ఉన్నాడు అన్న వీళ్ళకు
అని గెలుస్తుందనే ధైర్యం ఉందా? ఉందా మీకు ఆ నమ్మకం ఉందా? బీఆర్ఎస్ గెలుస్తుందనే నమ్మకం ఉందా jubilee hills
ఎందుకు కనిపించలేదు అన్న, ఎందుకు కనిపించలేదు? ఎందుకంటే ఆ జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్, ఈమె ఆయన ఈమె రెండో భార్య. మొద అది ఎందుకంటే ఓటేసేటప్పుడు ఇవన్నీ పరిశీలిస్తారన్న. ఇప్పుడు రెండో భార్య పట్టమహిష అనేది మనకు అక్కర్లేదు ముచ్చట, అది పర్సనల్, అది పర్సనల్ విషయాలు.
అక్కర్లేదు, పర్సనల్ వద్దు మనకు.
కానీ అందులో నుంచి ఒకడు కూసే, ఆ కూతలో ఎంత నిజం ఉన్నదో అబద్ధం ఉన్నదో తెలియదు.
మొదటి భర్త మొదటి భార్య కొడుకు బయటకు వచ్చి చెప్పని చెప్పి
వాడు వచ్చి బయటకు వచ్చి చెప్పే చెప్పేవారికి ఏంటంటే ఈ ఓటేసేటప్పుడు ప్రతి ఒక్కరు పరిశీలిస్తారన్న, చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకుంటారు, చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకుంటారు. కాబట్టి ఇది రెండు జాతీయ పార్టీల మధ్యనే ఉంటుంది. కానీ jubilee hills అయితే బీఆర్ఎస్ ఆశ లేదన్న, ఆశ
అసలు దీని తర్వాత చాప్టర్ క్లోజ్ అనుకోవచ్చా బీఆర్?
రెండు జాతీయ పార్టీల మధ్యనే ఉంటుంది. ఇది దీని తర్వాత చాప్టర్ క్లోజ్. ఉన్న ఎమ్మెల్యేలందరూ ఎటు పోతాడు?
మరి కేటీఆర్ ఎటు పోవాలి మళ్ళీ?
పైసలు లేవా?
అంతేనా?
పైసలు లేవు, ఆస్తులు లేవు, బతికే ఉండోకలేదు, కార్లకే రంది ఉండదు. ఇక్కడ కాకపోతే విదేశాలలో పోయి స్థిరపడతారు.
మరి హరి హరీష్ రావు ఎపిసోడ్ని ఎట్లా చూడాలి? హరీష్ రావు ఉంటాడు అనుకోవాలా, లేకపోతే ఆయన దారి ఆయన చూసుకుంటాడు అనుకోవాలా?
అంటే ఆయన చివరి కనుక KCR మాట కోసం ఎదురు చూస్తాడు, KCR మాట కోసం ఎదురు చూస్తాడు.
ఓకే, కరెక్ట్ అది. అవును
అన్నా నన్ను నాకు తెలంగాణ యాభై మీద నేను ఈ పార్టీలోకి వచ్చినాను.
అవును.
ఏది మా వెంకయ్య నాయుడు మూడు రాష్ట్రాలు అయినాడు, నాలుగో రాష్ట్రం కాకినాడ తీర్మానం నాలుగో రాష్ట్రం అయ్యేది.
కాకినాడ తీర్మానం, కాకినాడ తీర్మానం. అవును.
ఆనాడు కానీ అని కారణంగా నేను, మందాడి సత్యనారాయణ, మా అమరేందర్ రెడ్డి, మా స్వర్గీయ కోల జనార్దన్, మేము మేమందరం మేమందరం కలిసి టీఆర్ఎస్కి వచ్చినాం.
కోలా జనార్దన్, అవును,
ఆనాడు పాత సిపిఐ వాళ్ళు కూడా వచ్చారు, మన జన్ను జకార్య గారు, వినోద్ గారు, మన శోభన్ బాబు, వీళ్ళందరూ కూడా పాత మన వెంకటరామ నరసయ్య ఉండే వాళ్ళ అందరూ వచ్చారు.
చాలామంది వచ్చినారు, వచ్చి
అంటే ఇప్పుడు గాదే ఎన్నే గారు వీళ్ళందరం కలిస్తేనే కదండి తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది.
అవును అవును, చాలా కష్టపడ్డారు,
ఇన్నన్ను ఎంత కష్టపడ్డాడు, ఇన్నన్ను ఎంత కష్టపడ్డాడు.
చాలా కష్టం.
అనేక మంది లెఫ్ట్ భావజాలం ఉన్నోళ్ళు, రైట్ భావజాలం ఉన్నోళ్ళు అన్
KCR అసలు ఆ పిలుపు పుట్టక ముందుకే గాదయ్యన్నయ్య మేము ఆ చెరువులను లేకపోతే ఆ గ్రామాలను సర్వే చేసేది మేము. నన్ను నేను నేను జెమినీ వరంగల్లో ఉన్నప్పుడు జెమినీ టీవీ ఇద్దరం కలిసి తిరిగినాం మేము.
మీరు నువ్వు పోతే మీరు మీ మీకు వి ప్రకాష్ గారు కూడా, మన ప్రకాష్ అన్న బాగా తిరిగాడు.
వి ప్రకాష్ కూడా తిరిగిండు, అంటే ప్రకాష్ వేరే టీం తిరిగిండు, మాది వేరే టీం. తర్వాత ఆయన జనగామల ఉండే కదా ఏలుగోసుకున్న మన పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి కూడా మాతో తిరిగేది అట్లా.
చాలామంది తిరుగుతూనే ఇది ఆనాడు పునాది పడ్డదన్న. ఆ పునాదిని కూల్చుకున్నారు అంత ఈజీగా. ఆనాడు అందరు కలిస్తే నిలబడ్డదన్న ఇది.
బియాల జనార్దన్ సార్ అయితే బియాల జనార్ ప్రొఫెసర్ బియాల జనార్దన్ సార్ ఆ రేవతి మేడంకు టికెట్ ఇస్తానని కూడా మోసం చేశారు చేసాం.
జనార్దన్ గారు అన్నిటి మోసాలే, ఎవరికి మోసమే,
అది
ఏది నిలబడదన్న.
అంతేనంటారు. హరీష్ రావు అంటే హరీష్ రావు ఇక
ఒకనాటి స్వప్నం. హరీష్ రావు ఒకటేంటంటే చివరి దాకా KCRతో ఉంటాడు. నాకు జంగాడి జాబ్ చెప్పిండు, అరే ఇక ఇప్పుడు నువ్వు కనలే ఏమో అవుతుందని నేను అనుకుంటలేను, కానీ నీ కడుపులు ఉన్నది ప్రజాక్షేత్రంలో నువ్వు చెప్పగలుగుతావురా, ప్రజాక్షేత్రంలో నువ్వు మాట్లాడగలుగుతావు అని. నాకు ప్రజాక్షేత్రం నన్ను ఎందుకు ఆదరిస్తుందని, నేను ఏమైనా ఎమ్మెల్యేనా, నేను మాజీ ఎమ్మెల్యేనా, నా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నదా నాకు? ఓన్లీ ఏంటంటే ఓన్లీ నేను తెలంగాణ ఉద్యమ కోణంలో వచ్చి పనిచేసేపటికనే కదా మీ ఓటోళ్ళు నన్ను ఇయ్యాల కూడా ఎందుకు ఆదరిస్తాను?
అవును
మీ ఓ మీ మీ ఇలాంటి వాళ్ళు అనేక మంది నన్ను ఎందుకు పిలుస్తారు అంటే కష్టపడ్డ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కష్టపడ్డ కష్టంని గుర్తించే కదా.
అవును,
అందుకనే నన్ను నన్ను కదా జంగారెడ్డి గారు, అరే నువ్వు ఆ పార్టీలో ఆ పార్టీ పుడుతాందిరా మంచిగుంటుంది, నీకేం వస్తుంది అని కాదు కానీ నీ యొక్క చతురత కానీ నీకున్న శక్తిని కానీ ప్రదర్శించే అవకాశం వస్తుంది అని ఆలోచనతోనే నేను రావడం జరిగింది.
ఓకే.
అట్లనే ఇప్పుడు హరీష్ అన్న కూడా ఇక KCRకు యాస్ట్ వచ్చింది అనుకో, ఇప్పటికే యాస్ట్ వచ్చి ఉన్నారు ఆయన ఇద్దరు పిల్లలు వీళ్ళు ఈ లోకోత్తరం ఇది అన్నిటికంటే, అరే హరీష్ ఈ నీతో ఉన్నోళ్ళు మన నాయకత్వాన్ని దక్కారా, నువ్వు ఏదైనా ఏదైనా ఊరా అంటే అప్పుడు దానికి ఏదైనా విలువ వస్తుంది.
ఇప్పటికే దాదాపు రోజుకు ఐదు వేల మంది పోతున్నారట అది తెలంగాణ మొత్తంలో. హరీష్ రావు వాళ్ళ ఫాదర్ చనిపోతే రోజుకు ఐదు వేల మంది పోతున్నారట పరామర్శించడానికి.
అవును,
అంటే ఆ సింపతి అయితే హరీష్ రావుకు ఉంది.
సింపతి అవుతున్నది హరీష్కున్నది.
అంటే మామను ధిక్కరించి అయితే పోని పరిస్థితి అయితే ఉన్నది.
పోడు, ధిక్కరించి పోడు, కానీ ఆయన ఇక మారయ్యని మనోళ్ళని దక్కిరా అనేది చెప్తాడు KCR.
jubilee hills ఎన్నికలలో కూడా ప్రచారం సమానంగానే వస్తున్నాడు. కానీ ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ను గెలిపించడం కోసం పనిచేస్తుంది అని చెప్పేసి నిన్నటి దాకా నిన్న ఒక వార్త వచ్చింది.
ఏ పార్టీని ఏ పార్టీ గెలిపించుతుందో పనిచేయదన్న. ఏ పార్టీ ఏ పార్టీని గెలిపించడానికి పార్టీ నాయకత్వం పనిచేయదు.
ఓకే.
పార్టీ నాయకత్వం పనిచేయదు. ఇప్పుడు నన్ను వాస్తవాలు అడిగినా నేను వాస్తవాలు చెప్తా.
అవును
కానీ నేను కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తాను. నేను కాంగ్రెస్కి వ్యతిరేకంగా పెరిగినోడిని, కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తానా?
అవును
ఇప్పుడు ఆయన మా కులపోడు కాబట్టి లేక నా బంధువు కాబట్టి అసలు విషయం చెప్పిన మీకు, అసలు విషయం చెప్పిన.
అవును
కానీ నేను కాంగ్రెస్ పార్టీ పనిచేస్తాను అన్న.
అంతే. అవును చేయవు.
నేను లైఫ్ అంతా కాంగ్రెస్కి వ్యతిరేకంగా పెరిగినోడిని.
అవును
అట్లనే ఆయనను కూడా పార్టీ ఇక నువ్వు రక్షించుకోరా, మన వాళ్ళను రక్షించేటట్టు చూడు అని KCR నోట్ల చెప్పిన రోజు ఖచ్చితంగా ఆయన, ఎందుకంటే నాయకత్వం కొరువు ఉన్నది, కొరత ఉన్నది వాళ్ళకి. బీజేపీలో బీజేపీకి నాయకత్వం కోరుతున్నది,
బీజేపీ అవును
ఎన్ని చేసినా బీజేపీకి నాయకత్వం కోరుతున్నారు. కానీ పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు బీజేపీ అది.
అవును. ఓకే అన్న, thank you thank you మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు thank you.